మాంగళ్య దోషం అనేది ఉంటే దానికి స్వయంవర హోమం, స్వయంవర యంత్రం, కలత్ర దోష పరిహారం ఇది చేయాలి. కొందరు చెప్తారు, అవును స్వామి ఇవన్నీ చేశాము. అప్పుడు నేను అడిగా, ఎన్ని రోజులకు చేశారు? ఒక్కరోజు చేశాం. ఆచార్యులంతా వచ్చారు, ఒక పది మంది వచ్చారు, ఒకటిన్నర గంట చేశారు. ఎలాంటి హోమాలు చేశారు? చాలా సమితులను వేసి హోమం చేశారు. ఇంతలో ఏమీ అర్థమే లేదు. నేను అడుగుతా, సింపుల్గా ఒక జబ్బు వచ్చి హాస్పిటల్కి వెళితే, జ్వరం వచ్చి హాస్పిటల్కి వెళితే మందులు ఇచ్చి ఏం చెప్తారు? దీన్ని మూడు రోజులు తీసుకోండి, ఉదయం, మధ్యాహ్నం, ఈవినింగ్ వేసుకోండి, కంటిన్యూస్గా త్రీ డేస్ వేసుకోండి, తర్వాత నన్ను వచ్చి కలవండి అని డాక్టర్ చెప్తారు కదా. అదేవిధంగా అన్ని జబ్బులకు ఒక సూది చొచ్చి, ఒక మాత్ర ఇచ్చి, లేక ఒక డోసు మందులు ఇచ్చి తగ్గిపోతుందని చెప్పడం ఉందా? లేదు. ఏమండి, గత జన్మలో నే చేసిన పాపాల వలనంగా ఈ దోషాలన్నీ వచ్చింది. ఒక్క పూజలోనే ఎలాగండి మారుతుంది? మారదు.